నా పేరు కంచుకట్ల సుభాష్, fluorosis విముక్తి పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్. ముందుగా హెచ్ఎంటీవీకి మా fluorosis విముక్తి పోరాట సమితి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నల్గొండ జిల్లాలో ఉన్న fluorosis సమస్యను హెచ్ఎంటీవీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్ళి అనేక కార్యక్రమాలు చేసి, పాదయాత్రలు చేసి మంచి పేరు కాంచి, అదేవిధంగా ప్రజలను అవగాహన చేసే కార్యక్రమంలో హెచ్ఎంటీవీ ముందుంది. అందులో భాగంగానే ఈరోజు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మర్రిగూడ మండలం అజిలాపురం గ్రామం బుగ్గ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అనేది నిజంగా చాలా ఒక చరిత్రాత్మక ఘట్టము. ఎందుకంటే జలపాతము, ఇప్పుడు మనము పుంతల జలపాతం అంటున్నాము, రకరకాల జలపాతాలు ఉన్నాయి. అందులో భాగంగా నల్గొండ జిల్లా ఒక మారుమూల మండలము, అందులో మారుమూల గ్రామం అజిలాపురంలో బుగ్గ లక్ష్మీనరసింహస్వామి అంటేనే బుగ్గనే ఇక 365 రోజులు 24 గంటలు నీళ్లు ఉంటాయట. ఇప్పుడు వర్షపు కాలంలో ఇది ఒక జలపాతం వచ్చేసి ఆ నీళ్ళన్నీ శివన్నగూడెం ప్రాజెక్టులకు వస్తాయి. నిజంగా ఆ గతంలో నీళ్ళన్నీ వెళ్ళిపోయేది. ఇప్పుడు శివన్నగూడెం ప్రాజెక్టు కడుతున్నారు కాబట్టి ఆ ప్రాజెక్టుల బ్యాక్ వాటర్గా నిలిచిపోతుంది. ఈ ప్రాంతానికి ఒక ఏమంటారంటే కృష్ణా నది, గోదావరి నది, గంగా నది, యమునా నది లాగా బుగ్గ జలపాతం అనేది ఒక మాకు దేవుడిచ్చిన వరం. అది ఈరోజు మాకు వచ్చిన నీళ్ళని మేము అక్కడ కాపాడుతూ, అదేవిధంగా హైదరాబాదుకు దగ్గరలో ఉంది ఇది. హైదరాబాదుకు ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న అజిలాపురం ఈ పర్యాటకులకు కనువిందు చేస్తున్నది. ఆడికి పోయి చూసినట్లయితే బుగ్గ లక్ష్మీ నరసింహస్వామి దగ్గర నీకు మొగిలి పుట్టలు కానీ, రకరకాల వన్యప్రాణులు కానీ, జలము కానీ, ఈ రోజుకు పోతే కూడా అక్కడ మనం చూసినట్లయితే ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. పర్యాటకులకు, సుపరిచితులకు, యువతరానికి అదొక పర్యాటక విధంగా కనువిందు చేసే విధంగా ఉన్నది. కావున మనము హెచ్ఎంటీవీ తరపున ఈ యొక్క పర్యాటక కేంద్రాన్ని హైదరాబాద్కు దగ్గరలో ఉంది కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి ఆ యొక్క జల దృశ్యాన్ని మరి వీక్షించి ఆనందింపజేయవలసిందిగా మీ ద్వారా మేము ప్రజలకు కోరుతున్నాం.